ఆంధ్రప్రదేశ్లో మళ్లీ పెన్షన్ పరేషాన్ నెలకొని ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా బ్యాంకుల దగ్గర పెన్షనర్లు బారులు తీరారు. ఏలూరు, ప్రకాశంలో అయితే బ్యాంకులన్నీ కిక్కిరిసిపోయాయి. అయితే ఆలస్యం ఎందుకంటే ఖాతాలో నగదు జమ ఇంకా కాలేదు. దీనిపై అసహనం వ్యక్తం చేస్తున్నారు పెన్షనర్లు, బారులు తీరి ఉన్నారు. ఇక జమ కాలేదు కాబట్టి ఇక మధ్యాహ్నం తర్వాత రావాలని చెప్తున్నారు బ్యాంకు సిబ్బంది. ఇక పెన్షన్ కోసం బ్యాంకుల దగ్గరే వృద్ధులు పడిగాపులు కాస్తున్నారు. రెండు ఎలక్షన్స్కి ముందు కూడా పెన్షన్కు సంబంధించి వృద్ధులు ఎలాంటి కష్టాలు పడ్డారో మనందరికీ తెలిసిందే. సో ఇవాళ నగదు జమ అవుతుంది, ఇక మళ్ళీ పెన్షన్ వస్తుంది అని అందరూ ఆశగా ఎదురు చూశారు. సరే వస్తుంది అని అంటున్నారు, కానీ ఆలస్యం అవుతుంది. సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషాలు అవుతుంది. ఇప్పటికీ కొన్ని బ్యాంకుల్లో నగదు జమ కాలేదు ఖాతాల్లో. సో ఉదయమే పెన్షన్ వస్తుంది కదా అని అందరూ బ్యాంకుల దగ్గరికి వెళ్ళి బారులు తీరారు. కానీ ఖాతాల్లో నగదు జమ కాకపోవడంతో బ్యాంకు సిబ్బంది వారిని తిరిగి ఇంటికి పంపిస్తున్నారు. మధ్యాహ్నం రావాలి, అప్పటి వరకు జమ కావచ్చని చెబుతున్నారు. ఈ క్రమంలో లబ్ధిదారులు, పెన్షన్దారులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. మనం టూ బాక్స్లో చూస్తున్నాం, వృద్ధులు పడిగాపులు కాస్తున్నారు బ్యాంకుల ముందు.